హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఏంటంటే మేము garden of lights అనే వండర్ఫుల్ లైట్ షో అనే చెప్పాలి. ఇది ఆ ప్లే ఆ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయడానికైతే వెళ్తున్నాం పిల్లలతోటి. చాలా బాగుంటుందని చెప్పారు. సో మాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చేసింది వెళ్దామనేసి. ఇదండి garden of lights. ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ నైట్ టైం కదా, colourful lights, magical displays, shadow lights చూడడానికి చాలా ఉంటాయి. ఇది ఎక్కడ ఏంటి అని ప్లేస్ చెప్తాను మీకు. ఇది Poland లో అనమాట. Poland లో Krakow ప్లేస్లో M one mall ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ Krakow లో ఉన్న వాళ్ళైతే చాలామందికి ఈ ప్లేస్ తెలిసి ఉంటుంది. సో M one mall ఆపోజిట్లో పార్కు అనమాట. పార్క్లో మొత్తం లైట్ షో పెట్టేశారు. ఇక్కడ లోపలికి ఎంట్రీ అవ్వాలంటే మ్యాండేటరీగా టికెట్ పర్చేస్ చేయాలి. Per head thirty P L thirty seven P L అని ఉంటుంది. పిల్లలకి హాఫ్ టికెట్, మళ్ళీ రెడ్యూ డిస్కౌంట్ అయితే ఉంటుంది. అలా టికెట్ పర్చేస్ చేసిన తర్వాత మనల్ని లోపలికి అయితే అలౌ చేస్తారు. ఇక్కడ మేము టికెట్ తీసుకుంటున్నాం అనమాట. పిల్లలకైతే రెడ్యూస్డ్ అయితే ఉంటుంది టికెట్. సో కంపల్సరీ ఐడి చూపించాలి ఇక్కడ. ఇంకా సో టికెట్స్ తీసేసుకొని లోపలికైతే ఎంట్రీ అవుతున్నాం. ఇది మెయిన్ ఎంట్రీ అనమాట. ఇక్కడ నుంచి different themes of lights, animals, flowers, ఇలా షాడో లైట్స్, చాలా కొత్త ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. పిల్లలు అయితే అలా నడుస్తూ వెళ్ళినప్పుడు అలా అవి లైట్ షాడో అవుతుంటే మమ్మీ భలే ఉంది. పిల్లలే కాదు మనం కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తామన్నమాట. ముందు ముందు ఇంకా వీడియో ఎలా ఉంటుంది ఏంటి అని మీరే చూడండి. ఇట్లా డిఫరెంట్ థీమ్స్తో అయితే లైట్స్ అయితే చాలా మ్యాజిక్ కలర్ఫుల్గా, అంటే లైట్స్ ఆన్ అయ్యి ఆఫ్ అయ్యి అవుతూనే ఉన్నాయి. కలర్ఫుల్ లైట్స్ చాలా కొత్తగా అనిపించింది అనమాట. ఏదో ఇంద్రలోకం అంటారు చూడు, అలా ఉంది అనమాట ఈ ప్లేసు. సో ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కిడ్స్తో ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. వాకింగ్ పాత్ అయితే చాలా సేఫెస్ట్ అని చెప్పాలి. వింటర్ టైం కదా. So comfortable cloth, snow shoe మ్యాండేటరీగా వేసుకోవాలి. ఎందుకంటే ఫుల్ మైనస్ టెన్ ఉంది టెంపరేచర్ ఇక్కడ. సో అవుట్ ఓపెన్ ప్లేస్ కదా, ఫుల్ సెక్యూర్గా వస్తేనే మనం ప్రతిదీ ఇక్కడ ఎంజాయ్ చేయగలుగుతాము డిఫరెంట్ లైట్స్తో. ఇంకొకటి ఏమిటంటే మీరు మొబైల్ ఫుల్ ఛార్జ్ చేసుకుంటారండి, ఎందుకంటే ప్రతి మెమరీని ఇక్కడ క్యాప్చర్ చేసుకోవచ్చు కదా. సో లైఫ్ లాంగ్ మనకు గుర్తుంటుంది ఇలాంటి డిఫరెంట్ థీమ్స్తో. బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఉంది ఎందుకంటే మా కమ్యూనిటీలో వర్క్ జరుగుతుంది. సో దానివల్ల
Sorry guys.
కొంచెం తిరగగానే మా పిల్లలు అలసిపోయినారు, ఆకలేస్తాను అనేసి ఇక్కడ ఇంకా మార్ష్మల్లోస్ అయితే కొనేసుకొని కాల్చుకుంటున్నారు. ఇది ఎందుకు కాల్చుకొని తింటారో నాకైతే తెలియదు, వీళ్ళైతే ఏదేదో రీజన్ చెప్తున్నారు. సరే మనకెందుకు, మనం తినం కదా అనేసి వాళ్ళైతే కాల్చుకొని తింటున్నారు. ఎలా ఉందంటే టేస్ట్ అయితే మనము పీచు మిఠాయి తింటాం కదా ఊర్లలో, అప్పుడు బండి మీద వస్తుండే చూడు, అలా ఉంది టేస్ట్ అయితే. కొత్తగా అనిపించింది నాకైతే. ఇదేంట్రా కాల్ స్వీట్ని కాల్చుకొని తినడం ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. ఇంక వీళ్ళకి కాల్చుకోవడం రాక వాళ్ళ డాడీను అంకుల్ వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తున్నారు వాళ్ళకి. ఇలా కాల్చుకొని తింటారంట ఈ స్వీట్. మీకు తెలిస్తే నాకు చెప్పండి, నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నా ఇది. నేను ఈ థీమ్ చూసినప్పుడు నాకు ఒక మూవీ అయితే గుర్తొచ్చింది. అదే అండి చిరంజీవి శ్రీదేవి మూవీ కాంబినేషన్లో జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ వస్తుంది కదా. ఆమె స్వర్గం నుంచి భూలోకానికి వచ్చినప్పుడు ఒక సాంగ్ ఉంటుంది చూడండి, అందాల హో మహోదయం అని. ఆ సాంగ్ నాకు అదే గుర్తొచ్చింది ఈ ప్లేస్ని చూసినప్పుడు. అలా అనిపించింది అనమాట మొత్తం ఈ థీమ్ అయితే. ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్లేస్ చూసినప్పుడు మాటలు రాలేదనే చెప్పాలన్నమాట. అట్లనే చూసుకుంటూ ఆగిపోయి.
నాకు ఇక్కడ ఒక్క ప్లేస్ ఏంటి, ఏ ప్లేస్ చూసినా జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీనే గుర్తొస్తుందన్నమాట. అలా ఉంది ఈ సెటప్ అంతా. నేను మూవీలో చూశాను, ఇలా రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైం కదా. సో నాకు అలానే అనిపిస్తుంది ఏమో, భలే కొత్తగా అనిపించింది మ్యాజిక్ లైట్స్తో. ఇంకా ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, ఇక్కడ బెలూన్స్ లాగా పెట్టారు. ఆ బెలూన్స్ కలర్ చేంజ్ అవుతుందన్నమాట. అది చాలా డిఫరెంట్గా అనిపించింది చూడండి. ఈ థీమ్ అయినా ట్రైన్ బండి, ట్రంక్, ఇక్కడ ఒక పాప కూర్చున్నట్టు, ఎవ్రీథింగ్ కొత్తగా అనిపించిందనే చెప్పాలి. ఈ గుర్రపు బండి చూసారా, <laughs> చాలా ఎంజాయ్ చేశారు ఇక్కడ పిల్లలైతే. మమ్మీ అది చూడు ఇది చూడు. నేను చెప్పిన ప్లేస్ ఇదే అండి. ఈ ఇదైతే చాలా నాకు ఫేవరెట్ ప్లేస్ అనే చెప్పాలి. ఇలా లైట్స్ చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. స్మాల్ బెలూన్స్, బిగ్ బెలూన్స్ ఉన్నాయి కదా. ఒక్కొక్క ఒక్కొక్క టైంకి ఒక్కొక్క లైట్స్ అయితే కంప్లీట్ అవుతూ మళ్ళీ కలర్ షేడ్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. నాకు ఈ ఈ లైట్స్ గార్డెన్ ఆఫ్ లైట్స్లో బాగా బెస్ట్గా నచ్చిన ప్లేస్ అంటే అక్కడ సీతాకోక అదే బటర్ఫ్లై ఫ్యామిలీస్ అండ్ ఈ బెలూన్స్ అయితే చాలా నచ్చింది. Krakow లో ఉంటే ఎవరు మిస్ అవ్వకండి, తప్పకుండా చూడండి. ఇక్కడ మా బుడ్డోడు పజిల్ ఆడదాం రండి అని పిలుస్తున్నాడు అనమాట. ఇక్కడ లోపలికి వెళ్ళడమే మన చేతుల్లో ఉంది, రావడం అంటే చాలా కష్టం అనమాట. సరే మనం కూడా పిల్లలతో పాటు ట్రై చేద్దాం అనేసి మేము కూడా ట్రై చేసామన్నమాట.
చాలా అంటే పిల్లలతో ఆడితే మనము మనమే పిల్లల్లాగా మారిపోతాం కదా. సో మే నేను కూడా అలానే అయిపోయాను అనమాట. పిల్లలతో చేరి ఈ పజిల్ అయితే కంప్లీట్ చేశాను. ఇలా లోపలికి ఎంటర్ అయినాం, బయట రావడానికి చాలా కష్టపడ్డాము. ఫైనల్గా అయితే బయటకు వస్తాం, కానీ ఆ ఎంజాయ్మెంట్ వేరు కదా పిల్లలతో కలిసి ఆడితే. సో మేము ఆ ఎక్స్పీరియన్స్ కూడా స్టోర్ చేసుకున్న ఫీలింగ్ వచ్చిందనమాట. పజిల్స్ కూర్చొని ఆడడమే కానీ ఇలా పరిగెత్తి ఆడడం ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఇలా పిల్లలతో ఆడుతుంటే మనకి మన చిన్ననాటి జ్ఞాప.
రియల్ ఎక్స్పీరియన్స్ ఇది కూడా మాకు. జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి కదా. మా చిన్నోడైతే ఇంకా ప్లేస్ అది వే అయితే మర్చిపోయినాము మమ్మీ మనం అంతే ఇంకా అన్నట్టు వాడు టెన్షన్ టెన్షన్ అవుతున్నాడు అనమాట. మరి అటుపక్క నుంచి ఇంకో పజిల్లోకి ఎంటర్ అయినాం అనమాట. సో ఇంక చూడు ఇంకా మేము బయటకు రాలేదనమాట. సో ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా చాలరా అంటే అసలు ఆగట్లేదనమాట వీడు. మనం వే మర్చిపోయినాం వే మర్చిపోయినాము మనం మిస్ అయినాం అనే టెన్షన్ ఉంది వాడికి. సో ఫైనల్గా అయితే బయటకు వచ్చాము. బయటకు వచ్చినాక ఇంకా చాలరా బాబు అంటే లేదు నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ పజిల్ ఉంది అది కూడా కంప్లీట్ చేద్దామని మళ్ళీ నెక్స్ట్ పజిల్కి అయితే తీసుకెళ్ళినాడు. ఈ పజిల్ కూడా అంతే. మనం పజిల్స్ అంటే బుక్లో డ్రా చేయడం, అక్కడ నుంచి దాన్ని ఎలా బయటకు తీసుకురావాలని వే చూపిస్తాం, కానీ ఇది ప్రాక్టికల్గా చేసినట్టు అనిపించింది నాకైతే.
సో ప్రతిదీ డిఫరెంట్గా ఉంది కాబట్టి Krakow లో ఉన్న ప్రతి ఒక్కరి ఈ ప్లేస్ని విజిట్ చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా మీ పిల్లలతోటి. ఇంకోటి ఏంటంటే వింటర్ టైం కదా, పిల్లలకి కంఫర్ట్గా అంటే థర్మల్స్, వింటర్ షూ ప్రతిదీ క్యారీ చేస్తేనే వాళ్ళకి వేసుకొని తీసుకెళ్తేనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సో గ్లౌజెస్ కానీ సాక్సెస్ కానీ everything, don't forget anything. So సెక్యూర్గా వెళ్ళండి, ఫుల్ ఎంజాయ్ చేయండి. ఒక వండర్ఫుల్ నైట్ ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. మేమైతే చాలా బెస్ట్ ప్లేస్, బెస్ట్ మెమరీస్ అయితే దీంట్లో చూసాము, క్యాప్చర్ చేసుకున్నాము. ఇంకా పజిల్ అయితే ఇలా కంప్లీట్ చేసి బయటకైతే వచ్చాము. చేస్తారు నేను చెప్తున్నా కదా, రియల్గా నేను పిల్లలతో పాటు నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేశానంటే అర్థం చేసుకోండి. ఈ పజిల్లో అంత బాగా నచ్చింది నాకు ఈ పజిల్ అయితే.
ఈ ప్లేస్ వావ్ అనే చెప్పాలి, అంత మంచి ఎక్స్పీరియన్స్ చేసాం మేము కిడ్స్తో. ఇంకోటి ఏంటంటే ఇది ఓన్లీ వింటర్ టైంలో ఉంటుంది కాబట్టి అక్టోబర్ టు మార్చ్ ఫస్ట్ వరకు ఉంటుంది ఈ లైట్ షో అనేది. సో మీరు ఎవరన్నా Krakow లో ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. టైమింగ్స్ వచ్చేసి afternoon three P M to day week డేస్లో అయితే టెన్ పిఎం ఉంటుంది, వీకెండ్స్లో అయితే లెవెన్ పిఎం అనమాట. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. ఇంకొకటి ఏంటంటే ఈ ఓన్లీ వింటర్ టైం అనమాట. సో మళ్ళీ నీకు సమ్మర్ టైంలో ఉండదు, ఇది మొత్తం తీసేస్తారనమాట. ఇది పార్క్ అనమాట. పార్కుని ఇలా యూజ్ చేశారు వీళ్ళు, మొత్తం డిఫరెంట్ లైన్స్తో అరేంజ్ చేశారు ఇక్కడ. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే, ఈ మ్యాజికల్ లైట్ షో మీకు నచ్చింది అనుకుంటే please subscribe to my channel. Like చేయడం మర్చి లైక్ చేయడం కామెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. Okay, bye. Next వీడియోలో కలుద్దాం.